హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక కమర్షియల్ ప్రాపర్టీ గురించి అయితే పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రజెంట్ మనకు 40 అంకణాల స్థలంలో అయితే మనకు ఉండడం జరిగిందండి. 100 అంకణాల కన్స్ట్రక్షన్తో ఈ ప్రాపర్టీ మనకు ఉండడం జరిగింది. మొత్తం కూడాను 3 ఫ్లోర్లుగా. ఇక్కడ వచ్చేసి మనకు స్కూల్ అనేది రెంట్కి అనేది ఇవ్వడం జరుగుతుందండి. సేమ్ అదేవిధంగా మీకు మొత్తం కూడాను హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా నచ్చి తీసుకోవాలనుకుంటే మాత్రం. రెంట్స్ విషయానికి వస్తే మనకు దీనికి 1,60,000 వరకు రెంట్ అనేది రావడం జరుగుతుందండి ప్రజెంట్. ఇంకా అగ్రిమెంట్ వచ్చేసి వీళ్ళకి ఇంకా 4 ఇయర్స్ అనేది అగ్రిమెంట్ ఇంకా అలాగే ఉందండి. ఎవరన్నా మీరు తీసుకున్నట్లయితే ఆ రెంట్స్ అనేటివి కూడాను మీకే వర్తిస్తూ మీకే వస్తాయన్నమాట. ఓకేనా? ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇక్కడ రత్నం స్కూల్ అనేది రన్ చేస్తూ ఉన్నారు. ఇంతకు దీని యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు వేదాయపాలెంలో, నెల్లూరులోని వేదాయపాలెంలో మనకు ఈ స్కూల్ అయితే మనకు ఉండడం జరిగిందండి. ప్రజెంట్ ఈ బిల్డింగ్ మనకు సేల్కి అయితే రావడం జరిగింది. అందుకోసం మీకైతే నేను పరిచయం చేస్తున్నాను. మొత్తం కూడాను మీకైతే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. 40 అంకణాల స్థలంలో మొత్తం కూడాను 100 అంకణాల కట్టుబడితో మనకు ఈ బిల్డింగ్ అనేది మనకు ఉండడం జరిగిందండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకు 13 ఇయర్స్ బ్యాక్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓకేనా? 13 ఇయర్స్ బ్యాక్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కాస్ట్ విషయానికి వస్తే మనకు 2,50,00,000 అనేది చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసి 2,50,00,000 చెప్తున్నారు. మొత్తం కూడాను ఈస్ట్ ఫేసింగ్లో మనకు ఉండడం జరిగిందండి. బిల్డింగ్ అయితే మనకు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ అయితే ఉంది. ప్లాట్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్ అయితే చెప్తాను, మీకు కాల్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నేను డౌట్ క్లారిఫై చేసాను అయితే ట్రై చేస్తాను. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? 9398196995. ఇది వచ్చేసి ప్రజెంట్ స్కూల్గా నడుస్తూ ఉంది. ఓకేనా? మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. రెంట్స్ మీకు 1,60,000కి రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి.